ఆ, జిల్లా ప్రజలందరికీ కూడా నమస్కారం. ఎస్పెషల్లీ మనం చూసినట్టయితే రోడ్ సేఫ్టీ మంత్ అనేసి మనం జనవరిలో చేసుకోవడం జరిగింది. సో దాంట్లో మనం అవేర్నెస్ కార్యక్రమాలు చాలా కూడా టేకప్ చేయడం జరిగింది, రోడ్ సేఫ్టీ మీద, సిగ్నల్స్ మీద. సో అదేవిధంగా హెల్మెట్ వేసుకోవాలనేసి, సీట్ బెల్ట్ పెట్టుకోవాలనేసి, అన్ని డాక్యుమెంట్స్ పెట్టుకొని ఎప్పుడు కూడా ట్రావెల్ చేయాలనేసి. బట్ అంత చెప్పినా కానీ కూడా మనం అనుకున్నంత అవేర్నెస్ పబ్లిక్లో రావడం లేదు. రీసెంట్గా మనం చూస్తే కూడా చాలా accidents, especially two wheeler accidents, చిన్న హెల్మెట్ పెట్టుకుంటే కూడా వాళ్ళ ప్రాణాలు సేవ్ అయ్యే ఛాన్స్ ఉండే. బట్ అయినా కానీ వాళ్ళు ఎవరు కూడా హెల్మెట్ పెట్టుకుంటలేరు. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఫస్ట్ మనము ప్రజలకి చెప్పే ముందు జిల్లా అధికారులు కానివ్వండి, జిల్లాలో పనిచేస్తున్న ప్రభుత్వం తరఫున పనిచేస్తున్న ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు ఎవరెవరైతే టూ వీలర్స్ వాడుతూ ఉన్నారో వాళ్ళందరూ కూడా హెల్మెట్ పెట్టుకోవాలనేసి మనము ఒక డిసిజన్ తీసుకోవడం జరిగింది. మరి దాంట్లో భాగంగా మన డిస్ట్రిక్ట్ ఆఫీస్, మన ఇంటిగ్రేటెడ్ డిస్ట్రిక్ట్ ఆఫీస్ కాంప్లెక్స్ కలెక్టరేట్లో అయితేనేమి, వేరే అదర్ ఆఫీసెస్లో అయితేనేమి, నో హెల్మెట్ నో ఎంట్రీ అనేసి మనం ఒక స్లోగన్ తీసుకున్నాం. మరి దాంట్లో భాగంగా ప్రతి ఒక్కరికి కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే, ప్రభుత్వం తరఫున పనిచేస్తున్న ప్రతి ప్రభుత్వ ఉద్యోగి అందరూ కూడా కంపల్సరీగా ట్రాఫిక్ నిబంధనలు పాటించే విధంగా హెల్మెట్ వేసుకొని, సీట్ బెల్ట్ పెట్టుకొని, ఇన్సూరెన్స్, వెహికల్ లైసెన్స్, ఆర్సీస్ అన్ని డాక్యుమెంట్స్ కూడా మనతో అవైలబుల్ ఉండే విధంగా, సిగ్నల్స్ అన్నీ కూడా ట్రాఫిక్ రూల్స్ పాటించే విధంగా ముందుకెళ్ళాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. Thank you అండి.
వేస్తా.
హెల్మెట్ పెట్టకుండా అవును సార్, హెల్మెట్ పెట్టుకోకమన్నా
హెల్మెట్ పెట్టుకోవాలి.
ఆపండి.
అన్నా అన్నా ఆపు
హెల్మెట్ బండి పెట్టి ఇచ్చిరా,
ఆ,
సైడ్కి పెట్టి.
అది ప్రూఫ్లు ఉన్నాయి అన్న గవర్నమెంట్.
అన్న, అవి ఏదన్నా ఉండాలి, హెల్మెట్ ఉందా?
అదే అన్న, ఏమన్నా ఉండండి, వాటర్ బాటిల్ ఉంటే నేను
హెల్మెట్ ఉంటే నేను
నేను హెల్మెట్ పెట్టుకుని ఎట్లా వాస్తా చెప్పు ఉత్తరాలు.
హెల్మెట్ హెల్మెట్ పెట్టుకో, మన కోసమే కదా చెప్తుంది.
కరెక్టే అన్న, అది రూల్స్ తెలుసు నాకు, కానీ రెగ్యులర్గా ఇస్తున్నా కదా నేను.
రెగ్యులర్ కాదన్న, ఇప్పటి నుంచి మా కలెక్టర్ నుంచి వచ్చిన ఆర్డర్స్ ఇవి.
రెగ్యులర్ కాదు, ఈ రోజు నుంచి హెల్మెట్ ఉంటేనే లోపలికి ఎంట్రీ.
కలెక్టర్ నుంచి మాకు ఆర్డర్స్ వచ్చినాయి.
ఇప్పుడు మీ దగ్గర సెక్యూరిటీ దగ్గర పెట్టాలి బ్యాగ్.
ఇది లైన్లో సైడ్కి పెట్టేసి
అక్కడ పెట్టి నువ్వు లోపల బ్యాగు తీసుకోపో.
నువ్వు ఎక్కడికో సీసీ కెమెరాస్ ఉన్నాయి అన్ని. ఆడ పెట్టి హెల్మెట్ తీసుకొచ్చుకొని నీ వాటర్ బాటిల్ తీసుకొని పో.
లేకపోతే నేను తీసుకుంటా.
బండి పక్కన తీసుకో, బ్యాగ్ వేసుకో కదా.
మీ వాళ్ళు తెమ్మనబ్బా హెల్మెట్ లేకపోతే లోపల ఎవరిదాన్ని. నేనే అట్లా క్యాంప్ ఆఫీస్ లేకపోతే నేనే చెప్తాను. నాకు
అడ్డం పెట్టకు కార్లకి ఇట్లా.